సార్, ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు టీనేజ్ అమ్మాయిలు కనుక ఒకవేళ అంటే ఎవరైనా బెదిరించినా, వాళ్ళు వేధింపులకు గురైనా ఎవరికి కంప్లైంట్ చేయాలంటారు? ఎవరికి చెప్పుకోలేకుండా ఉంటారు?
అదే అమ్మా, ఇప్పుడు మనకు వచ్చేసి తెలంగాణ ప్రభుత్వము she teams అని పెట్టడం జరిగింది. ఈ షీ టీమ్స్కి కనుక ఆడపిల్లలు ఎవరైనా సరే కాలేజీ దగ్గర కానీ వర్క్ ప్లేస్లో కానీ మీకు ఎవరన్నా టీజింగ్ చేస్తున్నారు, లేదంటే కనుక వెంట పడుతున్నారు, అది ఏ రీజన్ తోటి మనకు తెలియదు, కానీ మీకు ఏ రకమైన ఇన్కన్వీనియన్స్ పలానా వ్యక్తి ద్వారా నాకు ఈ రకంగా ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే కనుక మీరు 100% మీరు షీ టీమ్స్కి ఫోన్ చేయొచ్చు.
ఓకే.
She teams వాళ్ళు చాలా బాగా ఈ ఆడపిల్లల విషయంలో రెస్పాండ్ అవుతూ ఉన్నారు. She teams బాగా పనిచేస్తూ ఉన్నాయి.
ఓకే.
సో ఆడపిల్లలు కంపల్సరీ దానికి ఫోన్ చేయొచ్చు అమ్మ.
ఒకవేళ సార్ తల్లిదండ్రులు అంటే పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళు ఎవరినైనా దత్తత తీసుకోవాలి అంటే, ఎవరినైనా అడాప్ట్ చేసుకోవాలి అంటే ఇట్లా చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసెస్ ఉంటాయి.
అవును అవును.
సో అక్కడికి వెళ్ళి ఏ విధంగా చట్టపరంగా తీసుకోవాలంటారు?
అయితే మీరు అడిగిన క్వశ్చన్ రీసెంట్గా నాకు ఎదురొచ్చింది.
Okay sir.
నేను అనుకోకుండా ఈ women development and child welfare department అని చెప్పేసి ఇక్కడ మన దగ్గరలో యూసుఫ్గూడలో ఉంది.
ఓకే.
సో ఆఫీస్కి వెళ్ళడం జరిగిందమ్మా.
ఓ సార్.
సో దాంట్లో అక్కడికి వెళ్ళినప్పుడు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు జనరల్గా అక్కడికి వెళ్తే కనుక ఈ పిల్లలు కలగట్లేదు, ఈ పిల్లలు లేరు అనుకొని వాళ్ళు మేము దత్తత తీసుకోవాలనుకుంటే కనుక అక్కడికి వెళ్ళి ఒక అప్లికేషన్ పెడితే ఈవెన్ సింగిల్ పేరెంట్స్ కూడా ఇస్తారు.
ఓకే.
సింగిల్ పేరెంట్స్ కూడా ఇప్పుడు డైవర్స్డ్ ఉన్నారు, డైవర్స్డ్ కూడా పిల్లలు ఇస్తారు. సో దానికంటూ వాళ్ళకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి మనం ఒక అప్లికేషన్ పెట్టుకుంటే కనుక వాళ్ళు మొత్తం మీ ఇన్ఫర్మేషన్, మీ డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తూ వీళ్ళకు క్రాస్ చెక్ 100% చేస్తారట వాళ్ళు.
ఓకే. ఒకసారి క్రాస్ చెక్ చేస్తారా సార్? ఓకే.
నేను వెళ్తే కనుక ఆఫీసర్స్ ఎంత మంచి వ్యక్తులు ఉన్నారంటే వాళ్ళు చెప్తున్నారు. లేదా ఒక అమ్మాయి, నేను అక్కడ కూర్చున్నాను కొద్దిసేపు, అక్కడ కూర్చుంటే నా ముందర ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చినారు పిల్లల గురించి అని చెప్పి ఎంక్వైరీ గురించి.
ఓకే.
వాళ్ళు ఏమంటారంటే, ఒక అమ్మాయి వచ్చింది, అమ్మాయి అసలు చాలా వీక్గా ఉంది, అమ్మాయికి గనక ఎవరైనా పిల్లల్ని అడాప్షన్కి ఇస్తే కనుక ఈమె ఆమె వాళ్ళతోటి ఆ అమ్మాయితో కానీ బాబుతో కానీ ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఆడుకోలేని పరిస్థితిలో ఉంది, అంత వీక్గా ఉంది, చాలా చాలా వీక్గా ఉంది, అమ్మాయి డిప్రెషన్లో ఉందని చెప్పి అంటున్నారు.
ఓకే. చాలా వీక్, బలహీనంగా ఉంది. ఓకే.
సో ఆ అమ్మాయి అడాప్షన్ కోసం వచ్చింది.
ఓకే.
సో